హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. ఇక డైరెక్ట్గా మనం పాయింట్లోకి వెళ్ళిపోతే, వీడియోలో ఏంటంటే నేను చెప్పబోయేది ఏపీపీఎస్సీ చైర్మన్ గురించి. అసలు ఎన్నో రోజుల నుంచి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ దాకా చైర్మన్ పోస్ట్ అనేది వేకెంట్గా ఉంది. ఇంకా ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి, కొత్త ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అపాయింటే చేయలేదన్నమాట. చాలామంది స్టూడెంట్స్ కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఒకవేళ డేట్స్ ఇవ్వాలన్నా ఏమయ్యాలన్నా చైర్మన్ ఉండాలి కదా కన్ఫామ్గా. అందువల్ల వాళ్ళు ఏం చెప్తారంటే చైర్మన్ అపాయింట్ చేస్తేనే డేట్స్ వస్తాయి అన్నట్లు అంతా బయట టాక్. కానీ దీనికి ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే చైర్మన్ గారు ఫైనల్గా నేమ్ అనేది వాళ్ళ దగ్గర లిస్ట్ ఉందండి. లిస్ట్ ఉంది. ఒక లేడీ ఆఫీసర్ అనమాట, ఐపీఎస్ రిటైర్డ్ ఆఫీసర్ అనమాట. ఒక లేడీ ఆఫీసర్ని విత్ ఇన్ టెన్ డేస్లో చూడండి, కావాలంటే విత్ ఇన్ టెన్ డేస్లో ఎనీ టైం కన్ఫామ్గా చైర్మన్ నేమ్ అనౌన్స్ చేస్తారు. విత్ ఇన్ టెన్ డేస్లో చైర్మన్ నేమ్ అనౌన్స్ చేసిన with in ten to fifteen డేస్లో డేట్స్ కూడా అనౌన్స్ చేసేస్తారు. అంటే అక్టోబర్లో కన్ఫామ్ మనకి డేట్స్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అనేది ఇస్తారు మ్యాక్సిమం, టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ. దాన్ని బట్టి డిసెంబర్ ఎండింగ్ అయినా లేదంటే జనవరి మంత్లో కన్ఫామ్ ఎగ్జామ్ ఉంటుంది. కన్ఫామ్ ఎగ్జామ్ ఉంటుంది. స్టూడెంట్స్ ఇక ఇప్పటి నుంచైనా మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి. నా మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు కానీ బాగా ప్రిపేర్ అవుతున్నారు. క్లాసెస్ ఎక్సలెంట్గా చెప్తాను. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, ఇంకా సార్ ఇంకా మేము చదవాల్సిన టైం వచ్చింది, సీరియస్గా మాకు ఒక గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి మెసేజ్ చేయండి. నెంబర్ మెసేజ్ చేసి ఇంకా సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక వెయిట్ చేసేది ఏం లేదు. వాళ్ళు ప్రాసెస్ ఫాస్ట్ చేసేస్తున్నారు. న్యూస్ పేపర్స్లో మొత్తం అంతా కొంచెం ప్రెషర్ వచ్చేసింది. మన రీసెంట్గా ఏపీ కానిస్టేబుల్ ధర్నా కూడా కొంచెం నిరసన కూడా కొంచెం గవర్నమెంట్ ప్రెషర్ వచ్చేసింది. గ్రూప్ టూ అంటే తొంభై మూడు వేల మంది, గ్రూప్ వన్ వచ్చి నాలుగున్నర వెయ్యి మంది. అందువల్ల గవర్నమెంట్కి ఫుల్ ప్రెషర్ అనేది ఉంది. అందువల్ల చైర్మన్ ఫస్ట్ అపాయింట్ చేసేయాలని చెప్పేసి వాళ్ళు ఫైనల్, వాళ్ళ దగ్గర అయితే ఫైనల్ నేమ్ ఉంది. అది మనకి నేను చెప్పకూడదు, ఎందుకంటే అన్అఫీషియల్ కాబట్టి. నాకు తెలుసు నేమ్ మామూలుగా lady I P S officer, retired officer అనమాట. ఇక అఫీషియల్గా వచ్చేదాకా మనం నేమ్స్ అనౌన్స్ చేయకూడదు కాబట్టి నేనేం చెప్పట్లేదు. విత్ ఇన్ టెన్ డేస్లో కన్ఫామ్ వస్తుంది నేము. మీరు ఇప్పటి నుంచి జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని ఇక మీరు చదవాల్సిన టైం వచ్చేసింది. ఇంక ఇన్ని రోజులు చదివారా చదవ తర్వాత మ్యాటర్ అనమాట. ఇప్పటి నుంచి మీరు కన్సిస్టెంట్గా చదివారంటే జాబ్ కొట్టడానికి స్కోప్ ఎక్కువ ఉంది. మీకు ఇంకా ఏమన్నా సార్ నేను చదవలేను, ఇంకా మాకు పుష్ కావాలనుకున్న వాళ్ళు నా మెంటర్షిప్ జాయిన్ అవ్వండి, ఎక్సలెంట్గా అందిస్తున్నాను. క్లాసెస్ జాయిన్ అవ్వండి. ఒకవేళ క్లాసెస్ అర్థంగా క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు చాలా అంటే చాలా బాగా చెప్తాను. లిమిటెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. అందరు నా నెంబర్కి మెసేజ్ చేస్తాను ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.